కొత్త వాటర్ మీటర్లు 6290 AMR మీటర్లు మంజూరు. జలమండలి ప్రధాన కార్యాలయానికి లింకు, నీటి చౌర్యం, మీటర్ల ట్యాంపరింగ్లకు చెక్, EOI బిడ్ల ఆహ్వానం 15 వరకు స్వీకరణ. కొత్త వాటర్ మీటర్లు ఎక్కడ పెట్టాలి? కొత్త వాటర్ మీటర్లు అంటే ఇప్పుడు కోకాపేట్, నార్సింగ్ ఏరియాలల్లో బహుళంతస్తుల భవనాలు ఉన్నాయి కదా, బహుళంతస్తుల భవనాలు, అక్కడ వాటర్ మీటర్లు పెట్టండి. వాటర్ మీటర్లు కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా కరెక్ట్ చెక్ చేయండి. అక్కడ ఈ బస్తీలల్లా చిన్న చిన్న కాలనీల ఇక్కడ వాటర్ మీటర్లు అవసరం లేదు. ఇక్కడ ఏమి ఇస్తారు, మా అంటే ఇస్తావు, గంట సేపు ఇస్తారు, ఆ నీళ్ళు అక్కడికక్కడికి సరిపోతాయి. వీళ్ళు ఇక్కడ బహుళ అంతస్తులు లేవు, ఉనే చిన్న చిన్న కుటుంబాలు ఉంటాయి, 1, 2, 3 కుటుంబాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకు వాళ్ళకు సరిపోతాయి. దానికి మీరు మీటర్లు పెట్టాల్సిన అవసరం లేదు. మీ సమయం వృధా చేసుకోవద్దు. మీరు పెట్టాల్సింది ఎక్కడంటే బహుళ అంతస్తుల భవనాలల్లో మీటర్లు పెడితే అక్కడ మీటర్లు గిర్రా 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 తిరిగి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అక్కడ ఏంటంటే గ్రౌండ్ వాటర్ లేదు, మున్సిపల్ వాటరే సరిపోని సఫిషియెంట్గా ఇస్తున్నారు అక్కడ. అంటే ఆ మీటర్లు ఎంత తిరగాలి? కాబట్టి మీరు అక్కడ పెట్టుకోండి. ఇక్కడ పెట్టి పేదలని ఇక ఇబ్బంది పెట్టి ఇబ్బంది గురి చేయొద్దు. పేద ప్రజలను ఇబ్బంది గురి చేయకుండా మీరు ఉన్నోళ్ళ దగ్గర మీటర్లు ఒక మీటర్ పెడతారా, వాళ్ళకి ఎన్ని కనెక్షన్లు ఉంటే అన్ని మీటర్లు పెట్టండి, వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు వాడుతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర వసూలు చేయండి. ఎందుకు అక్కడ చుట్టుముట్టు గ్రౌండ్ వాటర్ లేక ఇప్పుడు ఎక్కడ నార్సింగ్, కోకాపేట, జూబ్లీ హిల్స్ ఈ కొన్ని కొన్ని ఏరియాలల్లో ఇప్పుడు ఆ వాటరు పోక ఏది వర్షం పడితే వరదలు పోయే ఆ ఏదైతే కాలువలు ఉంటాయో ఆ కాలువలను కూడా పూడ్చి కబ్జా చేసి ఇల్లు కట్టుకురు. ఏ నీళ్ళు వచ్చినా డైరెక్ట్ డ్రైనేజీలకు లేదంటే వెళ్ళిపోవాలి ఎక్కడికొక్కడికి, ఎక్కడ వంపుంటే అక్కడికి వెళ్ళిపోయి డ్రైనేజీలలో కలిసి వెళ్ళిపోవాలి. ఆ రకంగా సిస్టమ్ చేసిరు. చేసి హైదరాబాద్ నాగం చేస్తున్నారు. హైడ్రాకు మద్దతు ఇస్తే హైడ్రా వల్ల కొంచెం ఏదన్నా అవన్నీ వెలికి తీస్తే బాగుపడతారు.